దేవుని వెంబడించడం నేర్చుకోవాలి. అందుకే యేసుప్రభు చెప్పాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనము మొదట దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతుకుతూ ఉండాలి. హిజ్కియా ఇంత గొప్పగా దీవించబడడానికి హిజ్కియా దేవుని వెంబడించినటువంటి వ్యక్తిగా అతడు ఉన్నాడు. హిజ్కియా చేసిన ప్రయత్నములన్నింటిలో కూడా వృద్ధి పొందెను. అతడు ఏ ప్రయత్నం చేసినా, ఏ ఆలోచన చేసినా దేవుడు దాంట్లో అభివృద్ధినిచ్చాడు. కొంతమంది ఆలోచన చేస్తారు కానీ ఏం జరగవు, ప్రయత్నాలు చేస్తాయి కానీ ఫలించరు, వేస్ట్ అయిపోతాయి. కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, దైవ చిత్తము కాకుండా కొన్ని ప్రయత్నాలు చేస్తారు, అవి వేస్ట్ అయిపోతాయి, ఫెయిల్ అయిపోతాయి.